భారతదేశంకి 1947 ఆగస్టు 15న స్వతంత్రం వస్తే తెలంగాణకి సెప్టెంబర్ 17, 1940న వచ్చిందని మిర్యాలగూడ సబ్ కలెక్టర్ ప్రజాపాలన సందర్భంగా తెలియజేశారు. తెలంగాణ పోరాటం 1946 నుండి 1951 మధ్యన కమ్యూనిస్టుల నాయకత్వంలో 7వ నిజాం నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క రజకర్ల సైన్యంకు వ్యతిరేకంగా జరిగిన ఈ పోరాటంలో 4,500 మంది తెలంగాణ ప్రజలతో పాటుగా ఉద్యమకారులు తమ ప్రాణాలను కోల్పోయారని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. హైదరాబాద్ స్టేట్లో అంతర్భాగంగా ఉన్న ఈ తెలంగాణ ప్రాంతం సెప్టెంబర్ 17, 1948 ఆపరేషన్ పోలో ద్వారా ఇండియన్ యూనియన్లో భాగమైందని, అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజలకు నిజమైన స్వతంత్రం వచ్చిందని ఆ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాపాలన అధికారికంగా నిర్వహించాలనే పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
కొబ్బరికాయ కొట్టాను.
सावधान। गार्ड कंधे चेस्ट। गार्ड राष्ट्रीय सैल्यूट सलामी चेस्ट।
गाहे तव जय गाथा, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
गार्ड कंधे चेस्ट। गार्ड।
తెలంగాణ పోరాటం కూడా కొనసాగింది. మనకి 1969 యాజిటేషన్ కావచ్చు, over the time various agitation జరిగినాయి. మన మిలియన్ మార్చ్ కావచ్చు, మన ఎంప్లాయీస్ కావచ్చు, రకరకాల వేరియస్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ కూడా తెలంగాణ యాజిటేషన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దీని కొరకు మనకి 2014లో తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ 2014లో అయింది. సో లాస్ట్ 10 ఇయర్స్లో కూడా మనం చాలా అభివృద్ధి చూసాం. లాస్ట్ 10 ఇయర్స్లో మనకి అది వెల్ఫేర్ కావచ్చు, సంక్షేమం కావచ్చు, అలాగే అభివృద్ధి గతి కూడా పెరిగింది అండ్ అందరికీ రీచ్ అయింది. సో ఏమైతే బెనిఫిట్స్ ఉన్నాయి వేరే స్కీమ్స్ది, అది లాస్ట్ మైల్ వరకు తెలంగాణ రీచ్ అయినాయి. మన ఇప్పుడు రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, మన విలేజెస్లో ఉన్న యాసెట్స్ కావచ్చు, మొత్తం దేశంలో కూడా కంపేర్ చేస్తే తెలంగాణలో కూడా నెంబర్ 1 స్టేట్గా అందరూ భావిస్తున్నారు. మన ఇప్పుడు కూడా ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది సెప్టెంబర్ 17. సో ఇప్పుడు ఫోకస్ ఏంటంటే అధికారులు అందరూ కూడా ప్రజల దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్యలు వినాలి, దాని మీద యాక్షన్ తీసుకుని ఆ సమస్యకి పరిష్కారం చూడాలి. సో ప్రజాపాలన అంటే ప్రజల్ని వినే పాలన. సో చాలా రెస్పాన్సివ్గా ఉంటూ మన మిర్యాలగూడ డివిజన్లో కూడా ఏమేమైతే సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యల్ని నిష్పక్షంగా రోడ్స్ అన్నిట్లో కూడా చాలా స్పీడ్గా మనం ముందు కొనసాగడం జరుగుతుంది. సో అందరూ ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, ప్రెస్ మిత్రులు అందరినీ కూడా సహకారం కోరుతున్నాను. Thank you.